meesho నుంచి అయితే పాపకి డ్రెస్లెస్ అయితే బుక్ చేశానండి. పొంగల్ వస్తుంది కదా అనేసి, మళ్ళీ బాగుంటే ఉంచుకోవచ్చు, లేదంటే రిటర్న్ చేయాలి కదా అని ముందే బుక్ చేశాను. అయితే ఇది చూసారా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనకు చూపెట్టడం అయితే చాలా పట్టు టైప్లో చూపించారు. ఈ అంచు అని పర్వాలేదండి, అంచు బాగుంది. బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ క్వాలిటీ బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఈ పైన వచ్చింది చూసారా, ఈ క్లాత్ ఏదైతే ఉందో మీకు కనిపిస్తుంది కదా, సిల్క్ కూడా కాదండి, ఏదో పాలిస్టర్ టైప్లో వచ్చిందనమాట క్లాత్. అస్సలు క్వాలిటీగా లేదు, అంత ఫినిషింగ్ కూడా అంత బాగాలేదనమాట. అంటే చూడండి, లుంగీలు ఉండి కదా పూర్వం, ఆ టైప్లో అనిపించింది. సో అందుకని అయితే నేను రిటర్న్ పెట్టేస్తున్నాను. లోపల ఈ లైనింగ్ కూడా నాకు పెద్ద క్వాలిటీగా అనిపించలేదు. అయితే ఒకటి కాస్ట్ వైజ్ చూసుకుంటే మాత్రం పర్వాలేదండి, ఎందుకంటే బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. 674 రూపీస్ ఎంతో పడింది. ఇంకా వెతగ్గా వెతగ్గా 650, 630 అలా కూడా ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. బ్లౌజ్ వరకు చాలా బాగుంది, అంచు వరకు చాలా బాగుంది. ఇక్కడికి వచ్చేసరికి ఇలా సిల్క్ క్లాత్ టైప్లో వచ్చింది. సో నేనైతే రిటర్న్ పెట్టేస్తున్నాను. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది కదా అని చేశాను. అప్పుడే నేను 4 5 పెట్టానండి చూద్దామనేసి. ఇదైతే వచ్చింది, దీన్ని అయితే రిటర్న్ పెట్టేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక please like, share, subscribe. Thank you.